Om Namo Venkatesaya. Hi to all. ఎట్లున్నారంతా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అండ్ మస్తు హ్యాపీ హ్యాపీగా కూడా ఉన్నాను. సో నేనైతే ఇంకా వడ్డీ వారంలోకి అయితే వచ్చేసిన అనమాట. చూస్తున్నారు కదా, అసలు పూజ ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎప్పుడు అయిపోయిందో కూడా తెలియలేదు. అట్లా కంటిన్యూగా నాకైతే పూజలు ఎవ్రీ వీక్ కూడా ఏ అడ్డంకు లేకుండా మంచిగా అయిపోయింది. చాలా మస్తు అయితే హ్యాపీగా ఉన్నాను అనమాట నేను. ఫైనల్గా వడ్డీ వారం కూడా మంచిగా చేసుకున్నాను, మంచిగా అయ్యింది. మన ఆడవాళ్ళకి మంత్ మంత్లీ ప్రాబ్లం అయితే వస్తుంది కదా, ఆ ప్రాబ్లం తప్ప ఇంకా నాకు ఎట్లాంటిది కూడా రాలేదన్నమాట. ప్రతి ఒక్కటి దొరికింది, మంచిగా అయింది. ఏడో శనివారం పూజ కూడా మంచిగా అయ్యింది. ఇంకా వడ్డీ వారం అనేది మన ఇష్టం పైన ఉంటుందంట, చేయొచ్చు, అవసరం కూడా లేదు అని అంటారు. కానీ ఇంకా ఎందుకులే ఒకటి ఇన్ని వారాలు చేసి ఇంకో వారం చేస్తే ఏమవుతుంది అని చెప్పేసి నేనైతే వడ్డీ వారం కూడా చేసిన. వడ్డీ వారం కూడా చాలా మంచిగా అయింది పూజ. అంటే ఇప్పుడు వడ్డీ వారంలో నేను ఎట్లా అంటే నార్మల్గా రెగ్యులర్గా ఏమేమి ప్రసాదాలు పెడతానో అవే పెట్టిన అనమాట. వడ్డీ వారంలో సెవెంత్ వీక్ అయితే మంచిగా అన్ని వంటకాలు అవన్నీ చేసి పెట్టినాను. ఇంక ఈసారి వడ్డీ వారం అనేమో చూడండి, కలర్ కలర్ ఫ్లవర్స్ అయితే దొరికినాయి అనమాట ఈసారి. సో దేవుణ్ణి మంచిగా అలంకరించుకున్నాను, మంచిగా పూజ చేసుకున్నాను. అసలు చెప్పలేనన్నమాట మాటల్లో, అంత సంతోషంగా ఉన్నాను. మంచిగా గడపలు కడుక్కొని ముగ్గులు వేసుకొని రెగ్యులర్గా చేసే ప్రసాదాలు, నువ్వుల చిమ్మి, పానకము, వడపప్పు ఇవన్నీ కూడా చేసి మంచిగా అయితే దేవుణ్ణి అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడూ కూడా కలశం పెట్టలేదు, మీరు గమనించినారో లేదో. ఎందుకంటే మాకు ఆనవాయితీ లేదనమాట. మేము ఎప్పుడు కూడా కలశం పెట్టి పూజ చేయము. ఏ పూజ చేసినా కూడా నార్మల్గా నేను ఇలానే చేసుకుంటాను. సో ఈ పూజ కూడా ఇట్లానే చేసుకున్నాను అనమాట. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలశం పెట్టుకొని చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను ఈ ఏడు పిండి దీపాలు మాత్రమే పెట్టినాను, ఇంకా ఎక్స్ట్రా ఎట్లాంటి దీపాలు కూడా పెట్టలేదు. ఓన్లీ ఈ ఏడు పిండి దీపాలు పెట్టి మాత్రమే పూజ చేసిన అనమాట. మిగతా వాళ్ళు పక్కన ఇంకో రెండు దీపాలు పెట్టి కూడా చేస్తారు, నేనైతే పెట్టలేదు. ఏడే దీపాలు పిండి దీపాలు పెట్టి చేసినాను.
ఇంకా ఈ పూజలో నాన్ వెజ్ తినడము తినకపోవడము అనేది మన ఇష్టం పైన ఉంటుంది. పూజ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎనిమిది వారాలు కూడా మొత్తం కూడా తినకుండా ఉంటారు కొంతమంది. కొంతమంది ఆ ఒక్కరోజు దానికంటే ఒక రోజు ముందు శుక్రవారం తినకుండా ఉంటారనమాట. ఇంకా మన ఇష్టము, మనం ఎలా చేసుకోవాలనుకుంటే అలా అన్నమాట. పూజ స్టార్టింగ్ నుంచి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ మానేయాలనుకుంటే మానేయచ్చు. లేదా ఆ ఒక ముందు రోజు ఫ్రైడే తినకుండా ఉండి మళ్ళీ నెక్స్ట్ సాటర్డే మంచిగా పూజ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మనం పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గానే మనకు తినాలని అనిపించదన్నమాట. ఇంకా ఈ సప్త శనివారాల పూజ కూడా ఆ వెంకటేశ్వర స్వామి దయనో ఏందో మరి ఏమో తెలియదు కానీ మంచిగా ఏడు వారాలు ఇంకా వడ్డీ వారం కూడా చాలా మంచిగా అయింది. ఎంత హ్యాపీగా ఉన్నాను అనేది నేనైతే మాటల్లో చెప్పలేనన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సో చాలా టెన్షన్ పడ్డా అనమాట పూజ స్టార్ట్ చేసే ముందు. ఏడు వారాలు ఉపవాసము, ఎన్ని ప్రసాదాలు చేయాలి, ఇంకా దీపాలు కూడా చేసుకోవాలి, ఎలా అవుతుందో ఏంటో అని భయపడుకుంటూనే స్టార్ట్ చేసినాను. కానీ ఎట్లా స్టార్ట్ అయింది, ఎట్లా ఎండ్ అయింది అనేది తెలియలేదన్నమాట. అలా అయితేనే ఉన్నాయి పూజలు. సో వడ్డీ వారం కూడా ఇట్లా మంచిగా అయితే అయ్యిందనమాట. ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత మనము తిరుమల వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని అంటారు. అంటే కంపల్సరీ వెళ్ళాలని కూడా ఏమీ లేదు. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి దయ అన్నమాట. ఇంకా ఆయన పిలుచుకుంటే మనం వెళ్ళాల్సిందే, వెళ్తాము. కానీ మస్ట్ కంపల్సరీ అంత దూరం వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే అని అయితే ఏమీ లేదు. మన ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడా సరిపోతుంది. నేను ఇంతకుముందు స్టార్టింగ్ వీడియోలో ఫస్ట్ వీడియోలో చెప్పినాను, నాకైతే నేను పూజ చెయ్యాలి అని నా మైండ్లోకి వచ్చినప్పుడే నాకు వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిందనమాట. నేను రెగ్యులర్గా యాదగిరిగుట్ట వెళ్తూ ఉంటాను. ఇంకా అప్పుడు కూడా యాదగిరిగుట్టనే వెళ్ళినాము. ఇంకా అనుకోకుండా అప్పుడు నేను స్వర్ణగిరి వెళ్ళినా అనమాట. అప్పుడు అంటే ప్లాన్డ్ ఏమీ లేదు, అసలు అక్కడికి వెళ్ళాలన్న ఆలోచన కూడా లేదు. కానీ సడన్గా ప్లాన్ అయ్యి వెళ్ళిపోయినాను అనమాట.
అట్లా ఇంకా అప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా నాకు కన్ఫామ్ అయ్యింది, ఇంకా పూజ చేయాలి, దేవుడు పూజకు ముందే దర్శనం ఇచ్చేసిండు కదా అని. ఇంకా అప్పుడు గట్టిగా అయితే ఫిక్స్ అయినా అనమాట, పూజ చేస్తాను దేవుడా, పూజ తర్వాత ఇవ్వాల్సిన దర్శనం నువ్వు ముందే ఇచ్చేసినావు అని చెప్పేసి ఇంకా అప్పుడే దండం పెట్టుకున్నాను అనమాట, చేస్తాను అని చెప్పేసి. సో కంప్లీట్ అయితే చేసేసిన. ఇంకా తర్వాత ఏం దర్శనాలు ఇస్తాడు ఏంటి అనేది ఆయనకే తెలుసు. ఈ పూజలో ముడుపు కట్టి పెట్టుకున్న వాళ్ళు ఇంకా తిరుమల వెళ్ళే చెల్లిస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు మొక్కుకుంటారు కదా ముడుపు కట్టేటప్పుడు, ఇది వచ్చి మేము తిరుమలలో ముడుపు చెల్లిస్తాము అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళాల్సిందే. ఇంకా అంత దూరం లే వెళ్ళలేము అనుకునే వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా ముడుపు అయితే చెల్లిస్తారంట. ఇంకా నేనైతే ఎట్లాంటి ముడుపు కూడా కట్టలేదు, నార్మల్గా పూజ అయితే చేసుకున్నాను. ఆయన దయ నా పైన ఇట్లానే ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇంకా నా వడ్డీ వారం పూజ కూడా ఇట్లా అయితే మంచిగా అయ్యిందనమాట. ఆ వెంకటేశ్వరుని దయ మీ అందరిపైన ఉండాలి, నా పైన ఉండాలి, మనందరం చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అన్ని కష్ట సుఖాలను దాటుకుంటూ అలా ముందుకు వెళ్తానే ఉండాలి. సకల సౌభాగ్యాలు మనకు కలగాలి అని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద.